ఏదో ఒక కారణంతో ఒత్తిడి, ఆందోళన ఎదుర్కొనేవారు ఎందరో. నిజానికి ఇలాంటి టెన్షన్స్ దీర్ఘకాలంలో ఎన్నో అనారోగ్యాలకు కారణమవుతాయి. ఈ విషయం తెలిసినా కొందరు తమ మానసిక ఆందోళన నియంత్రించుకోలేకపోతారు. ఇక మరికొందరు ఇందుకు పూర్తి భిన్నంగా ఉంటారు. తమ చుట్టూ ఏం జరిగినా సానుకూలంగానే స్పందిస్తూ ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళను చూసి అలా ఉండడం అదృష్టం అనుకుంటాం. కానీ వాళ్ళ రోజువారీ అలవాట్లు, వాళ్ళు పాటించే కొన్ని నియమాలే వారిని మానసికంగా ప్రశాంతంగా ఉంచుతాయని మీకు తెలుసా? అది చిన్న విషయమైనా, పెద్ద సమస్య అయినా, అవసరమున్నా లేకపోయినా కొందరు దాని గురించే పదే పదే లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. నిజానికి దీనివల్ల సమయం వృధా అవడంతో పాటు మానసికంగానూ ఒత్తిడి ఎదురవుతూ ఉంటుంది. కానీ మానసికంగా దృఢంగా ఉన్న వాళ్ళు అసలు ఇలా చేయరట. ఏదైనా సమస్య వస్తే దాన్ని త్వరగా పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప దాని గురించి లోతుగా ఆలోచించి మనసు పాడు చేసుకోరట. చదువు, కెరీర్, పెళ్లి, పిల్లలు ఇలా జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఇవి కాకుండా అనుకోకుండా కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని అర్థం చేసుకొని స్వీకరించినప్పుడే హ్యాపీగా ఉండగలం. మానసికంగా సంతోషంగా ఉండేవాళ్ళు ఇలానే చేస్తారు. నచ్చకపోతే చిన్న విషయానికే కోపగించుకోవడం, చిరాకు పడటం వంటివి చేస్తుంటారు చాలామంది. కానీ మానసికంగా దృఢంగా ఉండేవారు ప్రశాంతంగా దాని గురించే ఆలోచించే ప్రయత్నం చేస్తారట. తమ ఆధీనంలో లేని దాని గురించి పాకులాడకుండా తమ సాధ్యాసాధ్యాల గురించి తొలుత ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. శరీరాకృతి దగ్గర నుంచి వేసుకునే దుస్తుల దాకా ఎదుటి వారికి అందంగా కనిపించాలనే ఆలోచనే కొంతమంది మనసును తొలిచేస్తూ ఉంటుంది. నిజానికి ఇదే మానసిక ఒత్తిళ్లకు కారణమవుతూ ఉంటుంది. కానీ తాము మాత్రం తమ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం కాకుండా తమకు నచ్చినట్టుగానే ఉండడంలోనే సంతోషాన్ని, సంతృప్తిని వెతుక్కుంటారు మానసికంగా బలంగా ఉండే కొంతమంది. గతం గతః అనుకొని ఈ క్షణాన్ని ఆస్వాదిస్తూ భవిష్యత్తు గురించి ఉన్నతంగా ఆలోచించేవారే జీవితంలో పైచేయి సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉండేవారి ఫిలాసఫీ కూడా ఇదే. అందుకే గత జ్ఞాపకాల్ని తవ్వుకొని బాధపడకుండా వీళ్ళలా పాజిటివ్గా ఆలోచించడం, సంతోషంగా జీవించడం నేర్చుకుందాం మనం కూడా. ఈర్ష్య, ద్వేషాలు, అసూయ, ఎదుటివారి గెలుపుని జీర్ణించుకోలేకపోవడం ఇవన్నీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. అందుకే కొంతమంది వీటి జోలికి పోరు. తద్వారా సంతోషంగా ఉండగలుగుతారు. పైగా విజేతల్ని ప్రశంసించడం, కష్టపడే వారిని ప్రోత్సహించడం వీరికి అలవాటు కూడా. కోరుకున్నవన్నీ జరగాలని లేదు. అంత మాత్రానికి బాధపడడం అనవసరం అనుకుంటారు మానసికంగా దృఢంగా ఉండే వ్యక్తులు. అందుకే నిత్యం సంతోషంగా ఉంటారు. కాబట్టి గొంతెమ్మ కోరికలు కోరుకోకుండా మన సమర్థత, వనరుల్ని దృష్టిలో ఉంచుకునే ఏ విషయంలోనైనా అడుగు ముందుకేయడం మంచిది. స్నేహితుల్ని ఎంచుకోవడంలోనూ జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు మానసికంగా దృఢంగా ఉండే వ్యక్తులు. చాడీలు చెప్పడం, అసూయపడటం, ఎదుటివారి ఓటమిలో సంతోషాన్ని వెతుక్కోవడం ఇలాంటి లక్షణాలున్న వ్యక్తుల్ని దూరం పెడుతూ ఉంటారు. ఒకవేళ చెలిమి చేసినా వారి గురించి తెలిసాక మాత్రం వారితో స్నేహబంధాన్ని తెంచుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
కొంతమంది మొహమాటానికి పోయి చాలా పనుల్ని నచ్చకపోయినా స్వీకరిస్తూ ఉంటారు. కానీ మానసికంగా బలంగా ఉండేవారు ఈ విషయంలో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళ ఆత్మగౌరవానికి, సామర్థ్యానికే ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇది వారిలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది కూడా. రిస్క్ తీసుకోవడానికి భయపడకుండా ఓటమిని గెలుపుతో సమానంగా స్వీకరించడం మానసికంగా దృఢంగా ఉండే వ్యక్తులకే చెల్లుతుంది. నిజానికి మనకు నచ్చినట్టుగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలం. మానసికంగా దృఢంగా ఉండే వ్యక్తులు పాటించే సూత్రం కూడా ఇదే. సమాజంతో పని లేకుండా తమకు నచ్చినట్లుగా ఉండాలనుకుంటారు. స్వీయ ప్రేమను పెంచుకుంటారు. Thank you. Like and subscribe my channel.